Hello friends, welcome to CVK Railways. ఈ వీడియోలో వచ్చేసి మనము ట్రైన్ నెంబర్ 16219 16220 Chamarajanagar Tirupati Chamarajanagar express ట్రైన్ని నంద్యాల వరకు Extend చేయొచ్చా అన్న దాని గురించి అయితే తెలుసుకుందాం ఈ వీడియోలో. సో ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, మన ఛానల్లో ఒక సబ్స్క్రైబరు ప్రతి వీడియోకి ఈ ట్రైన్ని నంద్యాల వరకు Extend చేయాలన్న కామెంట్ అయితే ప్రతి వీడియోకి చేస్తున్నాడు. సో అతనికి కొన్ని రీజన్స్ తెలుసో తెలీదో మరి. సో ఈ వీడియోలో అయితే మనము తెలుసుకుందాము ఆ ట్రైన్ Extend చేయొచ్చా అన్న దాని గురించి. సో యాక్చువల్గా ఈ ట్రైన్ వచ్చేసి మనకి చామరాజనగర్ నుంచి తిరుపతికి ఎర్లీ మార్నింగ్ 3:40కి అయితే చేరుకుంటుంది. తిరిగి రిటర్న్లో మనకి తిరుపతిలో నైట్ 9:55కి అయితే బయలుదేరుతుంది. సో అంటే మార్నింగ్ నుంచి నైట్ వరకు తిరుపతిలోనే ఉంటుందా అంటే కాదు, ఈ ట్రైన్ అయితే తిరుపతిలో అయితే ఉండదు. ఈ ట్రైన్కి ట్రైన్ నెంబర్ 16203 16204 చెన్నై సెంట్రల్ తిరుపతి ఎక్స్ప్రెస్తో రేక్ షేరింగ్ అయితే ఉంటుంది. అంటే ఈ ట్రైను చామరాజనగర్ నుంచి తిరుపతికి మార్నింగ్ 3:40కి వచ్చిన ఈ ట్రైను మనకి తిరుపతిలో మార్నింగ్ 6:25కి అయితే బయలుదేరుతుంది చెన్నైకి. చెన్నైకి మార్నింగ్ 10:10కి అయితే చేరుకుంటుంది. తిరిగి చెన్నైలో ఈవినింగ్ 4:35కి అయితే బయలుదేరి తిరుపతికి నైట్ 8:30కి చేరుకుంటుంది. తిరిగి తిరుపతిలో నైట్ 9:55కి బయలుదేరి చామరాజనగర్కి అయితే చేరుకుంటుంది. సో ఈ విధంగా అయితే రేక్ షేరింగ్ ఉంటుంది. అలాగే ఇదనే కాదు, ఈ ట్రైన్కి ట్రైన్ నెంబర్ 06233 06234 మైసూరు చామరాజనగర్ మైసూరు ప్యాసింజర్తో కూడా రేక్ షేరింగ్ అయితే ఉంటుంది. సో ఈ ట్రైన్ యొక్క ప్రైమరీ మెయింటెనెన్స్ అంతా మనకి మైసూరులోనే జరుగుతుంది. ఈ ట్రైన్కి వచ్చేసి మనకి టోటల్ 5 రేక్స్ అయితే ఉంటాయి. సో ఈ ట్రైన్ ఇప్పుడు నంద్యాలకు Extend చేయొచ్చా అంటే, ఒకవేళ మనము తిరుపతి చెన్నై ట్రైన్ని రేక్ షేరింగ్ తీసేస్తే కనుక ఈ ట్రైన్ని నంద్యాలకైతే Extend చేయొచ్చు. ఎందుకంటే 3:40కి వచ్చిన ట్రైన్ని తిరుపతి నుంచి నంద్యాలకైతే ఒక 6 అవర్స్ జర్నీతో మనం నంద్యాలకైతే Extend చేయొచ్చు. నంద్యాలకు మార్నింగ్ 10కు చేరుకున్న తిరిగి నంద్యాలలో ఈవినింగ్ 4కి బయలుదేరి తిరుపతికి 10కి అయితే పంపించవచ్చు. సో అందులో ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. కాకపోతే మనకి ఇక్కడ రేక్ షేరింగ్ అనేది ఉంటుంది కదా, సో ఇది మనం అనుకున్నంత ఈజీ అయితే కాదు. అందులో ఈ ట్రైన్ వచ్చేసి మనకి south western railway zone rake అనమాట ఇది. సో ఈ ట్రైన్ Extend చేయాలంటే సౌత్ వెస్ట్రన్ రైల్వే జోన్ వాళ్ళ పర్మిషన్ ఉండాలి, సౌత్ సెంట్రల్ వాళ్ళు ఒప్పుకోవాలి. అలాగే ఇది సదర్న్ రైల్వే జోన్ పరిధిలో కూడా ఉంటుంది, ఎందుకంటే చెన్నై సెంట్రల్ తిరుపతితో రేక్ షేరింగ్ ఉంటుంది కదా. సో ఇది చాలా ఇబ్బంది అయ్యే ఛాన్స్ ఉండొచ్చు. మరొక విషయము, అతను ఏం చెప్పాడంటే ఈ ట్రైన్ని తిరుపతి చెన్నై సెంట్రల్తో రేక్ షేరింగ్ తీసేసి ఈ ట్రైన్ నంద్యాలకు Extend చేసిన తర్వాత మన గుంటూరు తిరుపతి ఎక్స్ప్రెస్ ఉంటుంది కదా, ట్రైన్ నెంబర్ 1726162, ఆ ట్రైను తిరుపతికి మార్నింగ్ 4కి చేరుకుంటుంది కదా, ఆ ట్రైన్ని తిరుపతి నుంచి చెన్నై సెంట్రల్కి రన్ చేస్తే బెటర్ అన్నాడు. ఆ ఆలోచన కూడా బాగానే ఉంది. కాకపోతే మనకి రిటర్న్లో చెన్నై నుంచి ఆ ట్రైన్ బయలుదేరి తిరుపతికి 8:30కి వస్తుంది. కాకపోతే తిరుపతి గుంటూరు ఎక్స్ప్రెస్ నైట్ 7:35కే బయలుదేరుతుంది. కాకపోతే టైమింగ్స్ అనేవి సరిపోవు అనమాట. సో అది కూడా అసాధ్యమే. సో ఉన్న ట్రైన్స్ని ఎందుకు ఎక్స్టెండ్ చేయాలని మనం కోరుకోవడము, ఈ సెక్షన్లో కొత్త ట్రైన్స్ రావాలని కోరుకుంటే మంచిదే కదా, అట్లా ఎవరికి ఇబ్బంది ఉండదు. సో సాధ్యమైనంత వరకు మన ఎంపీలకు ఎమ్మెల్యేలకు రిక్వెస్ట్లు అయితే చేయండి, అలాగే అఫీషియల్స్కి కూడా, రైల్వే అఫీషియల్స్కి. సో దాన్ని బట్టి మనకి మొదట్లో కనీసం స్పెషల్ ట్రైన్స్ అన్న వేస్తారు, ఆ తర్వాత డిమాండ్ ఉంటే ఆ ట్రైన్స్ని రెగ్యులర్ అయితే చేస్తారు. సో ఇది ఫ్రెండ్స్ తిరుపతి చామరాజనగర్ ఎక్స్ప్రెస్ ట్రైన్ నంద్యాల వరకు ఎక్స్టెండ్ చేయొచ్చా అన్న దాని గురించి. ఒకవేళ ఈ ట్రైన్ నంద్యాల వరకు ఎక్స్టెండ్ చేస్తే బాగుంటుందా, లేకపోతే కనుక కొత్త ట్రైన్ కావాలా అన్న దాని గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.